ఇక కేసీఆర్ రైతు ఉద్యమం అంటూ కూడా చూడొచ్చు. ఇక మొత్తానికి కేకే ఇంట్లో ఏంది సీఎం చీకట్లలో చర్చలు. మొత్తానికి కరెంటు కోతలు ఉండొద్దు, కరెంటు పోయిందన్న ఫిర్యాదులే రావద్దు, తాగునీటి కొరత. ఇక చూడురి, కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమైన రాజ్యసభ సభ్యుడు కె కేశవరావు ఇంటికి సీఎం రేవంత్ రెడ్డి శనివారం సాయంత్రం వెళ్లే సమయంలో కరెంటు పోయిన దృశ్యం ఇది. రాష్ట్రంలో కరెంటు కోతలు ఉండొద్దని, ప్రజలకు అంతరాయం లేకుండా విద్యుత్ అందించాలని అధికారులతో ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించిన కొన్ని గంటలలోనే ఆయనకే విద్యుత్ కోత ఎదుర్కోవడం గమనార్హం. కేకేతో సీఎం చీకట్లోనే చర్చలు సాగిస్తుండగా కరెంటును పునరుద్ధరించేందుకు వచ్చిన ఆ సిబ్బంది చిత్రంలో కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇగో వీళ్ళే అయిపోయి ఇంకేముంటుంది, కేకే నివాసంలో సీఎం కారు అయిపోయి కరెంటు సీఎంకే కరెంటు కోతలు కనబడ్డాయి. ఇంకే ఇంతకంటే దారుణం ఇంకోటి ఏముంటుంది? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా, ఇంతకంటే ఇంకేముంటుంది? మొత్తానికి మన సార్ అయితే 3 నెలల 18,100 కోట్ల అప్పు అయితే తెచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి చూసాం. సో మొత్తానికి కోమటిరెడ్డి కాంగ్రెస్లో ఏక్నాథ్ షిండే అంటూ కూడా స్వయంగా ఆయన గడ్కరీతో చెప్పారు. ఇది వాస్తవం. మా వద్ద సీఎం రేవంత్ రెడ్డి అక్రమ వసూళ్ల చిట్టా, ఆర్టాక్స్ పేరిట ఇప్పటికే 3,000 కోట్ల వసూలు, బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు అంటూ కూడా మీరు చూస్తున్న పరిస్థితి. ఏక్నాథ్ షిండే కాంగ్రెస్లో వస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉంటుందని మీరు ఏమన్నా అనుకుంటారు? ప్రజల చేత ప్రభుత్వం ఎదుర్కోబడింది. సరే సీఎం రేవంత్ రెడ్డి అంటానే విపక్షాలన్నీ లొల్లి పెడుతున్నాయి కదా, వీళ్ళు ఎక్కువ రోజులు ఉండరన్న. భవిష్యత్తులో జరిగేది మీరు ఏదో ఇవాళ ఏదో జరుగుతుందని వీళ్ళు అనుకుంటున్నారు, కానీ ఒక్కొక్కడికి ఇది ఓపియచ్చు. మనం ఫ్యూచర్ మనదే, ఆడుకుందాం. ఎట్లా ఆడుకోనో మనల్ని ఎట్లా ఆడుకున్నారో అట్లా రాజ్యాంగబద్ధంగా పనిచేయాల్సిన అధికారులు కూడా రాజ్యాంగబద్ధంగా పనిచేయకుండా మన మీద కేసులు పెట్టి ఏ విధంగా ఇబ్బందులు పెట్టిళ్ళు అన్నింటినీ కూడా భవిష్యత్తులో తెలుస్తుంది. తాత్కాలిక ప్రభుత్వం మాత్రమే.